మనము వేసే విత్తనం ఎంత ఆరోగ్యంగా ఉందో మన పంట అలాగే ఉంటుంది. అందుకే ప్రతి విత్తనం ఎంతో ముఖ్యమైనది. మీ విత్తనాలకి బలం చేకూర్చే విధంగా మన ప్లాసిల్ సంస్థ ద్వారా 100% న్యాచురల్ అయిన సీడ్ బూస్ట్ అనే కొత్త ప్రోడక్ట్ లాంచ్ అయింది. సీడ్ బూస్ట్ని విత్తన వెయిట్లో 10% కలుపుకోవాలి. సీడ్ బూస్ట్లో ఉన్న టైటానియం అనే పోషకం లభించడం ద్వారా విత్తనంలోని ఎంజైమ్ యాక్టివిటీని పెంపొందించి మొలక శాతాన్ని బాగా పెంచుతుంది. మొలకలు బలంగా ఉండడం ద్వారా మట్టిలోని ఎన్నో పోషకాలు అందుబాటులోకి వస్తాయి. పెరిగిన ఎంజైమల్ యాక్టివిటీ ద్వారా మొలక దశ నుండే అన్ని జీవ వాతావరణ ఒత్తిళ్లను తట్టుకునే విధంగా పంట తయారవుతుంది. ప్రతి విత్తనంలో సీడ్ బూస్ట్ని వాడండి, బలమైన పంటలను పొందండి. సీడ్ బూస్ట్ గురించి అధిక వివరాలకు కింది నంబర్లకు కాల్ చేయగలరు.